ఒంటిపైన భస్మము వల్ల కాటి వాసము మొలను పులి దేహము తలను చంద్రబింబము ఒంటిపైన భస్మము వల్ల కాటి వాసము మొలను పులి దేహము తలను చంద్రబింబము వెండి కొండ దేవుడు లింగరూపదారుడు సృష్టి లయకారుడు పరమేశ్వరుడు కంఠమందు గరలము కరమునందు శూలము ఫాలమందు నేత్రము నేత్రము రుద్ర రూపము కంఠమందు గరలము కరమునందు శూలము ఫాలమందు నేత్రము నేత్రము రుద్ర రూపము వెండి కొండ దేవుడు లింగరూపదారుడు సృష్టిలయారుడు పార్వతి పరమేశ్వరుడు